Hello friends, welcome back to our channel it's Rani Vlogs. ఈరోజు నేను మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. సో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. First మామిడికాయలు తీసుకున్నాను నేను. వాటిని మంచిగా కడిగి ఆరబెట్టి ఇట్లా ముక్కలు కట్ చేసుకుంటున్నాను. నేను ఆ టెంక అయితే వేయట్లేదు, ఓన్లీ ముక్కలే పీసెస్లా కట్ చేసి పెట్టుకుంటున్నాను. అన్నీ నేను కేజీ మామిడికాయలు తీసుకున్నాను. కాయలన్నిటినీ అట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మెంతులను ఆవాలు ఒక స్టవ్ వెలిగించి లైట్గా ఫ్రై చేసుకున్నాను అంతే, ఎండబెట్టడం బదులు లైట్గా ఫ్రై చేశాను. ఆవాలు 50 గ్రాములు, మెంతులు 50 గ్రాములు తీసుకున్నాను. రెండింటిని లైట్గా ఫ్రై చేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది ఆయిల్ నేను సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను. ఆయిల్ వేడి చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత చిన్నులపాయలు వేసాను, ఆవాలు వేసాను. ఇంకా అది బాగా చల్లారి పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉప్పు తీసుకున్నాను. ఆ ఉప్పు తీసుకొని దాన్ని మంచిగా దంచుకోవాలి. అంటే ఉప్పు కొంచెం కల్లు కల్లుగా ఉంటుంది కదా, కొంచెం దంచుకొని కొంచెం మెత్తగా అయిన తర్వాత ఆ ముక్కల్లో కలుపుకోవాలి. నేను కేజీ మామిడికాయలకి పావు కేజీ ఉప్పు తీసుకున్నాను, పావు కేజీ కారం, పావు కేజీ ఆయిల్ తీసుకున్నాను. మా మమ్మీ అలా చెప్పారు, సో నేను అలానే చేస్తున్నాను. అలా తీసుకొని కారం వేసి, నేను కారం అయితే మేము ఇంట్లో ఆడించుకున్నాము, మరక పట్టించి కాయలు తీసుకుని. సో మీరు కూడా అలా అయితే ఓకే, అలా కాదు బయట కారం అంటే కొంచెం పడుతుందేమో చూసి చేసుకోండి మీరు. కారం వేసి అలా కారం కూడా వేసాను. ఆ తర్వాత మెంతులు ఆవాలు ఆల్రెడీ మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ వేసి మంచిగా అలా ముక్కల్లో పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ మనం వేడి చేసి చల్లారి పెట్టుకున్నాం కదా, ఆయిల్ అందులో పోసుకొని బాగా మిక్స్ చేయాలి. ఆ ముక్కలకు పట్టేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి బాగా నిలవ ఉంటుంది, బాగుంటుంది. కానీ తడి అసలు తగలకూడదు, కొంచెం అయినా కూడా అది కొంచెం పాడైపోతుంది, ముక్కలు మెత్తగా అవటం అలా అవుతుంది. సో మంచిగా అలా మిక్స్ చేసుకొని దాన్ని స్టోర్ చేసుకోవాలి మనం. స్టోర్ చేసుకున్న తర్వాత ఒక గాజు జాడీలో కానీ అట్లాగా స్టోర్ చేసుకొని మూడో రోజు మనం పచ్చడి పెట్టిన తర్వాత మూడో రోజు కానీ రెండో రోజు కానీ, నేను 2 రోజులకే తీసి ఓపెన్ చేసి చూశాను ఎలా ఉందా అనేసి. చూస్తున్నారు కదా కలర్ ఎలా ఉందో, చూస్తుంటేనే తినాలన్నట్టుగా అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, నేను రెండో రోజు తర్వాత ఓపెన్ చేసి ఇలా బౌల్లో వేసుకుని మళ్ళీ దాన్ని మిక్స్ చేసి పెట్టుకోవాలి మనం. ఇలా రెండో రోజు తీసి మిక్స్ చేస్తుంటే అసలు ఎంత మంచిగా ఉందో చూస్తున్నారా. సో మీకు కనుక నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ మన ఛానల్ అయినా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.